మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట హృదయపూర్వక శుభాలను తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక ప్రత్యేకమైన వాగ్దానాన్ని దేవుడు మనకు బయలుపరచబోతున్నాడు. అంతకంటే ముందుగా మన చుట్టూతా ఉన్న ప్రపంచాన్ని చూసినప్పుడు చాలామంది భయంకరమైనటువంటి అవస్థలో, శ్రమలో, దుఃఖములో, కన్నీరులో ఉన్నారు. ఆదరణ లేక అల్లాడిపోతున్నారు. మనం చూస్తున్నట్లయితే అనేకులు నిత్య నరకాగ్నిగుండములో పాలు పొందటానికి చేరువగా ఉన్నారు. వారి వ్యతిరేకమైన ప్రవర్తన కావచ్చు, చెరిపివేసుకున్న మనసాక్షి కావచ్చు, ఘోరమైనటువంటి పాపములో ఉండి కావచ్చు, అది ఏదైనప్పటికీ కూడా నశిస్తున్నారు, బలహీనపడుతున్నారు, ఆదరణ లేక అల్లాడిపోతున్నారు. అయితే అటువంటి ప్రజల కొరకు, మనుష్యుల కొరకు దేవుడు ఆ సరౌండింగ్లో నిన్ను సజీవుడుగా, నిన్ను సజీవురాలుగా ఎందుకు నిలిపాడో నువ్వు తప్పక ఆలోచించవలసి అవసరత ఎంతైనా ఉంది. ప్రతిదినము పరలోకపు దేవుని సన్నిధిలో నీ కొరకు నా కొరకు దేవుడు కృప అనే వేళను వెచ్చిస్తూ ఉన్నారు. అందుకని ఇంకా మనం సజీవులుగా ఉన్నాం ప్రతి ఉదయం. అందుకే ఈ కార్యక్రమానికి ప్రతి దినమును దేవుడు మనకి ఇస్తున్నాడు కనుక Nuthana Krupa అనే టైటిల్ ఈ కార్యక్రమానికి ఇవ్వబడింది. ప్రియమైన సహోదర సహోదరి, ఈరోజు బ్లెస్సింగ్ ఏంటి అంటే నిత్య నరకాగ్నిలో నుండి నరకాగ్నికి చేరువగా ఉన్న కొందరిని రక్షించటానికి కావాల్సిన శక్తిని దేవుడు మనకు అనుగ్రహించబోతున్నాడట. ఆమేన్. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 22, 23లో మీరు గమనించగలిగితే, అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి, సందేహపడు వారి మీద కనికరమును చూపుడి. ఒకచోట భయంకరమైనటువంటి అగ్ని ప్రమాదము జరిగింది. ఆ అగ్ని ప్రమాదం ద్వారా ఒక ఇల్లంతా తగలబడిపోయింది. ఆ ఇల్లు మరణ వేదనలతోనూ అరుపు కేకలతోనూ అస్తవ్యస్తంగా ఉంది. అక్కడ ఆ ఇంటి సభ్యులను కాపాడటం కొరకు కొందరు మనుషులు సాహసమైన ప్రయత్నాలు చేస్తూ లోపలికైతే ప్రవేశించారు. అయితే ఆ ఇంట్లో ఉన్న ఇల్లాలట ఒక బీరువాను మాత్రం గట్టిగా పట్టుకొని ఏడుస్తూ కేకలు పెడుతూ ఉందట. అందరూ అంటున్నారు, ఆమెను లాగుతున్నారు, బయటికి వెళదాం పదండి అని. ఆమెను బయటికి తీసుకెళ్ళటానికని ప్రయత్నాలు చేస్తుంటే ఆమె అయితే గట్టిగా బీరువాను పట్టుకుందట, రాను రాను అని. ఎందుకు? అందులో చీరలున్నాయా, బట్టలున్నాయా, డబ్బుందా, ఆస్తిపాస్తులు, కాగితాలున్నాయా? ఇవి ఏవి అక్కర్లేదమ్మా, నువ్వు ఆరోగ్యంగా, నువ్వు క్షేమంగా బ్రతికి బయటపడితే నువ్వు ఇటువంటివి ఎన్నైనా సంపాదించుకోవచ్చు అని ఆ టైంలో ఎంత నచ్చ చెప్పినా ఆమె వినలేదు. ఆమెను బయటికి ఈడ్చి బయట పారేశారు ఆ సహాయకులు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. ఈ విధంగా మీ చుట్టూరా అయోమయ పరిస్థితిలో నిత్యము కన్ఫ్యూజన్లో ఉంటూ, మంచి ఏదో చెడు ఏదో తెలియక అవివేకంగా నడుచుకుంటూ, కొంచెం డిస్టర్బ్డ్గా ఉండి, గాబరా గాబరాగా టెన్షన్ టెన్షన్గా ఉండి, ఇటువంటి బలహీనులు మన చుట్టూరా కూడా ఎందరో ఉంటూ ఉంటారు. అటువంటి వారిని ఈ సమాజం చాలా తేలికగా తీసి పడేస్తుంది. ఒక పేరు పిచ్చోడనో ఏదో ఒక పిచ్చి పేరు ఇచ్చి వారిని పక్కన పెట్టేస్తుంది. కానీ క్రైస్తవ బిడ్డలైతే అలాగ కాకుండా దేవుడు నిన్ను నన్ను సజీవులుగా సజీవులుగా ఎందుకు నిలిపాడో అనే ఉద్దేశాన్ని ఆలోచించి వారికి కొంత సహాయాన్ని అగ్నిలో నుండి లాగినట్టుగా మనం వారికి చేయూతనిచ్చినప్పుడు దేవుడు నిన్ను చూచి ఆనందించబోతున్నాడు. దేవుడు అట్టి కార్యాలకి ఈ భూమి మీద నిన్ను బలంగా వాడుకోబోతున్నాడు, బలంగా వాడుకోబోతున్నాడు. అధికారమును ఆధిక్యతను నీకు ఇస్తున్నాడు. ఈరోజు పాప బంధకాలు ఎందరున్నారో, పేదరికంలో ఎంతమంది మగ్గిపోతున్నారు, ఆహారం మూడు పూట్ల దొరకక, సరైన నీరు అందక, సరైన పోషణ లేక, తలకు నూనె లేక, కాళ్ళకు చెప్పులు లేక, శరీరానికి సరైన వస్త్రము లేక, స్త్రీలు, పురుషులు, యవనస్తులు ఎంతమంది ఏ బలహీనమైన స్థితిలో ఉంటున్నారో అటువంటి వారి మధ్య వారిని రక్షించడానికి దేవుడు నిన్ను బలంగా వాడుకోబోతున్నాడు. ఆమేన్. దీర్ఘదర్శి అయిన యోసేపు రాబో 7 సంవత్సరంలో రాబోయే కరువును ముందుగా దేవుని ఆత్మ ద్వారా తెలుసుకుని ఆ కరువులో 7 ఏండ్లు కరువులో ప్రజలకు ధాన్యం ఇచ్చి వారిని పోషించినట్టు లేఖనములో రాయబడి ఉంది. నా, మన, తన అని ఏది అనుకోలేదండి. ఎంతో ఎంతో పక్షపాతం లేకుండా ఎంతో నిస్వార్థమైన మనసుతో ప్రజలకు, దేశ ప్రజలందరికీ ధాన్యం పంచినట్టు, ఆహారం పెట్టినట్టు రాయబడింది. ఈరోజు సంఘంలో కొనసాగుతున్న యవ్వన బిడ్డలారా, క్రైస్తవ సహోదరి సహోదరులారా, మీ అవయవాలు, మీ దేహమును దేవునిని మహిమపరచండి. నీకు పాటే ఉన్నా, నీకు మాటే ఉన్నా, నువ్వు ఇన్స్ట్రుమెంట్ ప్లే చేయగలిగిన మంచి ఆటగాడివైనా, ఒకవేళ ఏ ఇన్స్ట్రుమెంట్స్ను బాగా ప్లే చేయొచ్చు. లేకపోతే వాక్యం అంటుంది, దుఃఖపడే వారితో వెళ్ళి మీరు కూర్చొని దుఃఖపడండి అంటుంది. సంతోషపడవలసిన వారితో మనం సంతోషపడకపోయినా పర్వాలేదు, కానీ దుఃఖములో ఉన్న వారితో దుఃఖాన్ని పంచుకోవాలట బైబిల్ సెలవిస్తుంది. కనుక నీ చుట్టూ ఎంతోమంది దుఃఖముతో ఉన్నవారు ఉన్నారు. వారి దగ్గర కూర్చొని 4 దేవుని మాటలు నువ్వు చెప్పినప్పుడు వారు ఓదార్పును పొందుతారు. ఒక భక్తుడు ఏమన్నాడంటే, each one teach one, catch one, తర్వాత సేవ్ వన్. ప్రతి వారికి మనం ప్రతి వారి యొద్దకు వెళ్ళాలట, ప్రతి వారికి సమీపముగా చేరాలట, ప్రతి వారికి బోధించాలట, ప్రతి వారిని సంపాదించుకోవాలట, ప్రతి వారిని అగ్నిగుండంలో నుండి రక్షించాలట. అందుకే భక్తుడు అన్నాడు, every one, reach one, teach one, catch one, save one. నీవు ఒక పనిముట్టు, నీవు దేవుని యొక్క ఒక పనిముట్టు.
దేవుని యొక్క పనిముట్టు అగ్ని నుండి లాగి నీవు రక్షిస్తావు. దేవుడు ఆ అధికారాన్ని, ఆధిక్యతలను నీకు ఈరోజు అనుగ్రహించి ఉన్నాడు. మహాపరిశుద్ధుడా, జీవము గల తండ్రి, మీ నామము ఎంతైనా నమ్మదగినది. ప్రభు, మీ నామం పేరిట ఎందరెందరూ విడిపించమని, సంకెళ్ల నుండి తెంచమని ప్రభా మీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు. అటు బిడ్డలందరికీ విడుదలను ప్రసాదించండి. ఈరోజే ఎంతమంది ఏమి పోగొట్టుకున్నారో అది వారికి సమృద్ధిగా దయచేయండి. తిరిగి అన్నీ పునరుద్ధీకరింపబడునుగాక. స్తోత్రం నాయన. దుఃఖములో ఉన్న వారిని ఓదార్చండి. యవనస్తులను బలంగా వాడుకోనండి. ప్రభా, మీరు మా కొరకు కృప అనే ధనమును అనుదినము వెచ్చిస్తూ ఉన్నారు. ఆ విలువలను మేము తెలుసుకొని మీ ప్రేమలో పరలోకమందున మిమ్మల్ని ఆనందింపజేస్తూ ఈ భూమి మీద ఉన్న మా యొక్క మాలాంటి రూపము కలిగిన స్త్రీ పురుషులను ప్రభ మేము ఆదరిస్తూ, ఓదారుస్తూ, బలపరుస్తూ, మీరు మాకు ఇచ్చిన కొంచెం వాటిలో వారికి ఆహారం పెట్టి, నీరు ఇచ్చి, వారికి తృప్తికరంగా మేము ఉండటానికి సహాయం చేయండి. ప్రభ, పరలోకమందు మీరు ఎలాగో భూమి మీద మేము అలాగూ సంచరిస్తూ అనేకులకు మీ యొక్క శక్తిని కనపరచడానికి నాయనా మా అందరికీ మీ కృప అనుగ్రహమును ప్రసాదించమని, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. God bless you. దేవుడి వాగ్దానాన్ని మీ వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.